hare Krishna. ఎవరైతే నేను హిందువుని, మేము హిందువులని గర్వంగా చెప్పుకుంటారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా చదవాల్సింది భగవద్గీత అండి. ఎందుకంటే మన దురదృష్టం ఏంటంటే మనకు చిన్నప్పటి నుంచి చెప్పేవాళ్ళు లేరు. ఈవెన్ తల్లిదండ్రులు కూడా మనకు అన్ని సినిమాలు చూపిస్తారు, అన్ని ఎంటర్టైన్మెంట్, అవి అన్ని విధాలుగా మనల్ని చక్కగా చూసుకున్నా సరే భగవద్గీత అనేది మన జీవితంలో ఒక పార్ట్గా వాళ్ళు చెప్పలేరు. కాబట్టి మన అందరి యొక్క బాధ్యత భగవద్గీతను చదవాలి, చదివించాలి. మన hindu ధర్మానికి ఒక ప్రతీక ఉంది, ఒక ప్రత్యేకత ఉంది. దాంట్లో భగవద్గీత అనేది చాలా చాలా ముఖ్యమైనది. మన ధర్మాన్ని సూచిస్తుంది భగవద్గీత. మీరు ఏ దేవీ దేవతల పూజ అయినా సరే చేయండి, గణపతి పూజ, శివుడి పూజ, దుర్గమ్మ పూజ, లక్ష్మీ పూజ, అయ్యప్ప పూజ, ఏ పూజ అయినా చేయండి, కానీ అందరి దగ్గర ఖచ్చితంగా ఉండాల్సింది భగవద్గీత. అందరు కూడా ఖచ్చితంగా చదవాల్సింది భగవద్గీత. ఈ భగవద్గీత అనేది కేవలం ధర్మశాస్త్రం కాదు, ఇది మన నిజ జీవితంలో మనం ఏం చేయాలి, మనం ఎలా చేయాలి, ఎలా ఉండాలి అనేది నేర్పిస్తుంది భగవద్గీత. కాబట్టి ఖచ్చితంగా చదవాల్సిందే భగవద్గీత. ఎవరైతే ఈ భగవద్గీతను చదవకుండా మేము హిందువులు అని చెప్తారో వాళ్ళు నిజంగా హిందువులు కాదు. ఎందుకంటే హిందువులు అంటే ధర్మము, ధర్మం అంటే నియమాలు, నియమాలు అంటే భగవంతుడు ఇచ్చిన సందేశం. భగవంతుడు ఏం చెప్పాడో తెలియదు, కానీ మనం హిందువులు అని చెప్పుకుంటున్నాము. కాబట్టి ఖచ్చితంగా మనం భగవద్గీత చదవాలి. దాని అర్థం ఏంటంటే భగవద్గీత ఖచ్చితంగా మనం చదవాలి, అప్పుడు నిజంగా హిందువులం అవుతాము. లేకపోతే పేరుకు మాత్రమే హిందువులుగా ఉంటాం. hare Krishna.